కోసిమంది ఉందండి. పవన్ కళ్యాణ్ వస్తాడని చెప్పండి. పవన్ కళ్యాణ్ ఎక్కడ మోత కింద ఉంది. బాగా వస్తే వంగ గీతగా 30,000 40,000 వస్తుంది, అంతకంటే ఎక్కువ రాదు.
సరే, ఇక్కడైతే జనాలు అయితే మళ్ళీ వంగ గీత 2 డేస్ ఉండి మారిపోయింది అంటున్నారు.
కొంతమంది లేదండి, వన్ సైడ్ ఎక్కడైనా ఇప్పుడు జనసేన వస్తుంది.
సార్, 2 రోజులు ఉన్నప్పుడు ఏమైనా మాటలు మారుతారు ఇదే జనాలు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అన్నట్టు.
మోత కింద ఉందండి పవన్ కళ్యాణ్ ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఇక్కడ. ఆడు సినిమా వచ్చి ప్రజల కోసం తిరుగుతున్నాడు ఇక్కడ. ఆడు రాకపోతే ఎవడొస్తారా? వంగ గీత వచ్చేద్దండి.
ఎవరిదే పింఛను? ఎవరిదే ఆహార పథకం? ఎవరిదే? మోడీ గారిని పట్టుకుని ఇలా పడితే ఎలా కుదురుతుంది? మోడీ గారిని పట్టుకుని ఆయన మెచ్చుకోకపోతే రాష్ట్రం ఇలాగే తగిలేడుతుంది. ఆయన మనం రూపాయి ఇచ్చినా 5 రూపాయలు ఇచ్చినా ఆయన మెచ్చుకుంటే ఓహో మన గురించి మన గురించి ఇలా మెచ్చుకుంటారు రావటం మనం ఇంకా చెయ్యాలి.
ఉమ్, ఉమ్, సార్, అంటే పవన్ కళ్యాణ్ గారిని సినిమా పరంగా చూసి వేద్దాం అనుకుంటున్నారా, ఆయన మంచి గతంగానా?
తప్పు.
ఉమ్,
సినిమా రకంగా అయితే అక్కడ రావాల్సిన పని లేదు.
ఉమ్,
తప్పు. ఎందుకు రావాలండి? సంవత్సరానికి ఒకసారి సినిమా తీసుకుంటే జీవితం సరిపోతాయి.
ఉమ్,
ఇక్కడికి వచ్చి దాన ధర్మం చేయవలసిన పని లేదు.
ఉమ్,
ఇక్కడ దాన ధర్మానికి వచ్చే తప్ప కానీ లందరాక రాలేదండి.
ఉమ్,
అందరూ చేసింది లంచారు చేసి చూస్తాడు. 2 సంవత్సరాలు వదిలేయండి. పవన్ కళ్యాణ్ ఏటో, వాళ్ళ అన్నగారేటో, వాళ్ళ తోడ పుట్టిన వాళ్ళు ఏటో అన్నీ కూడా 2 సంవత్సరాలు పిఠాపురానికి అవకాశం కొనండి, అప్పుడు తెలుస్తుంది మాట్లాడారు.
ఉమ్, ఉమ్,
అంతేగాని దూడగాసి మాటలు మాట్లాడుకో తప్పు.
ఉమ్,
అభివృద్ధి అయినప్పుడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటే రేపు పొద్దున పిల్లల భవిష్యత్తు నిలబడుతుంది. ఇవాళ నేను కష్టపడతాను, చేనుకి గేదెలు నింపుతాను, గడ్డి కొడతాను.
పక్కన
నా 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 బిడ్డకు నా కొడుకు వెళ్ళాడు గడ్డి మోపు గడ్డి.
ఉమ్,
ఎందుకు లేదు పరిస్థితి, కాలం పరిస్థితి పెట్టిపోతుంది.
పత్తులు అన్నీ పడితే ఒక 30,000 40,000 పడతాయి.
ఇవాళ నా మనవడు ఉన్నాడు, అసలే చేయలేకెళ్ళలేదు. ఈ అభివృద్ధిలో అయితే దానిలో ఏదో జాబ్ చేసుకోవచ్చు.
ఉమ్,
ఇవాళ కూడా పని చేసుకోమని
మీకు అర్థం
ఉమ్.
తిరుగుతున్నాను జనం మీద.
ఇప్పుడు
సార్, ప్రతి గడప గడపకి ఏమి వినిపిస్తుంది అంటారు మాట?
ఏంటండి?
ప్రతి గడపకి జనసేన పార్టీ వైసీపీ పార్టీ వినిపిస్తుంది. ప్రతి గడపకి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు కదా యాక్టర్లు అందరూ, వాళ్ళకి అందరికి ఏమి వినిపిస్తుంది అంటారు?
వాళ్ళ గొడవ ఎందుకండి?
ఉమ్, ఉమ్,
మా గొడవ మాకు కావాలా, పవన్ కళ్యాణ్ మాకు కావాలి. కానీ వాళ్ళు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు.
పవన్ కళ్యాణ్. ఉమ్,
వాళ్ళ సంతోషం వాళ్ళ మాకు అభివృద్ధి కావాలి, వాళ్ళ సంతోషాలు వేరు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆయన వస్తే ఎమ్మెల్యే కింద చేస్తే ఇంకా అభివృద్ధి పడుతుంది పిఠాపురం.
పిఠాపురం అభివృద్ధి కాదండి. ఇవాళ ఇక్కడ తిరుపతి ఉందండి.
ఉమ్,
ఎక్కడ దిగుల దగ్గర తిరుపతి ఉంది.
ఉమ్,
మీకేమైనా తెలుసండి? ఆ దిగుల దగ్గర తిరుపతి అప్పుడు ఏమైందంటే తుప్పులు బలిచుండి అయ్యే తిరుపతి ఇవాళ అభివృద్ధి అంటే ఏంటండి?
ఉమ్, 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 ఉమ్,
ఆ తిరుపతి తలుపులు తీశారు.
ఉమ్, ఉమ్,
ఇవాళ ఎంతమంది కొట్లెట్టి బతుకుతున్నారండి?
ఉమ్,
ఎంతమంది బతుకుతున్నారు అది చెప్పండి.
ఉమ్,
మీరు చెప్పండి, వాళ్ళు చెప్తే కాదు.
ఉమ్,
ఇవాళ అదే పిఠాపురం గుళ్ళు గోపురాలు అభివృద్ధి అయితే ఎంతమంది ఉద్యోగాలు చేస్తారు, ఎంతమంది నిరుద్యోగులు అక్కడ వ్యాపారాలు చేసుకుంటారు.
తెలుగు తక్కువ దూడకాసి మాటలు మాట్లాడకూడదండి. మాట్లాడితే నీతి జాతి వెంకటబాబుని ఇద్దరు మొట్టారు, ఇద్దరికి పోయారు తెలుసండి. అలాగే మొట్టుకుంటే పోతారు. మనం చెప్తాడు మన అనుభవం నాకు చదువు రాదు, నేను నా నెంబర్తో నేను కొట్టుకోను. నా జ్ఞానం అంటూ ఉంటాయి, ఆ జ్ఞానాన్ని చెప్తున్నాను ఓటు గురించి. మీకు అర్థమైంది?
మీరైతే మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఇంకా
పవన్ కళ్యాణ్ ఏంటంటే మా ఇంట్లో 8 ఓట్లు ఉన్నాయి, 8 పైయే.
ఆయనకే.
మరిన్ని అప్డేట్స్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి Harsha TV.